నమస్కారం సార్. కావేరి సీడ్స్ 206 ఫీల్డ్ ఈరోజు మనకి ఈర్లపాడు గ్రామంలో జరుగుతుంది. దానికి మన వాసవి సీడ్స్ శ్రీనివాస్ సార్ రావడం జరిగింది.
శ్రీనివాస్ గారు.
అలాగే భవానీ సీడ్ సెంటర్ గుంటూరు నుంచి నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. అలాగే మన అనంతలక్ష్మి ట్రేడర్ చిలకలూరుపేట రామారావు గారు అబ్బాయి రామకృష్ణ గారు రావడం జరిగింది. అలాగే మన మణికంఠ సీడ్స్ బ్రహ్మారెడ్డి గారు రావడం జరిగింది నర్సరావుపేట నుండి.
రా రా
వీళ్ళు మన డిస్ట్రిబ్యూటర్స్,
దా దా
సార్.
సరే నువ్వు వస్తున్నావు ఏంది?
అలాగే రైతులు కూడా ఉన్నారు ఇక్కడ. దాదాపు ఈ గ్రామంలో ఈరోజు మనము 350 నుంచి 400 మంది వరకు ఫీల్డ్ చేయడం జరుగుతుంది. సార్ ఒకసారి ఇటారా అందరూ కూడా, డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా ఒకసారి ఇటారా. ఇది మనము 206 ఫీల్డ్, ఒకసారి ఫీల్డ్ చూపించు బాబు. ఇది 206 మన కావేరీ సీడ్స్ గత 5 సంవత్సరాల నుంచి 206 అనేది మార్కెట్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు 206 ఈ రోజు కూడా
మందే అడిగాడు వదిలే మా ఐదు పెట్టలే.
206 ఈ రోజు కూడా కావేరీ సీడ్స్ కి మెయిన్ సన్న రకాల్లో మెయిన్ విత్తనము. అలాగే రైతులకు కూడా చాలా లాభాలను ఇచ్చే విత్తనము. ఈరోజు మనం రైతుల ద్వారా మన
రండి రండి మామూలుగా చెప్పు.
డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా ఈ విషయాన్ని మనం తెలుసుకుందాము. సార్, వాసవి సీడ్స్ మన శ్రీనివాస్ గారు చెప్పండి సార్ ఈ వెరైటీ గురించి. లోపలికి అలా నడుస్తూ మాట్లాడదాం సార్.
బాగుంది సార్, కాపు బాగానే ఉంది, ఫ్రూట్ సైజ్ బాగానే ఉంది, ముందు తెగులు తక్కువ ఉన్నాయి, అది
బ్రహ్మారెడ్డి గారు రారా? ఓకే సార్. ప్లాంట్ స్ట్రక్చర్ ఎలా ఉంది సార్ ఇది?
బాగుంది సార్.
గత 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారండి.
ఇది 50
ఒకసారి చూడండి, ఇది స్టెప్. సార్ రైతు ఎక్కడున్నారు సార్?
ఇంకా ఉంది వెంకట సుబ్బయ్య.
వెంకట సుబ్బయ్య గారు నమస్కారం సార్, కావేరీ సీడ్ కంపెనీ తరఫున. ఒకసారి లోపల రారు మీరు,
10 క్వింటాలు.
ఒకసారి ముందుకు రండి సార్. ఒక చిన్న మాట సార్, ఎన్ని ఎకరాలు వేశారు సార్ మీరు?
నేను ఇది 3 ఎకరాలు వేసానండి.
3 ఎకరాలు వేశారా? ఏం రకం ఇది?
ఇది 20
206. ఏ కంపెనీ వారిది?
కావేరి
క్యాబేరు 26.
కావేరీ సీడ్స్ 206 విత్తనం వేశారు మీరు. సో ఇప్పుడు 3 ఎకరాలు వేశారు. 3 ఎకరాలకి కటింగ్ ఏమైనా అయిందా సార్?
10 క్వింటాలు కోసామండి ఫస్ట్ కటింగ్.
అంటే 3 ఎకరాల మీద 10 క్వింటాలా లేదా?
ఆహా, ఎకరానికి 10 క్వింటాలు కోసాం.
ఎకరం 10.
ఎకరానికి 10 క్వింటాలు కోసారు. అబ్బాబ్బాబ్బా, ఎకరానికి 10 క్వింటాలు కోసి మళ్ళీ ఈ బేరింగ్ ఉంది.
9.5 క్వింటాలు కోసాం.
బా,
ఫస్ట్ కోత ఇదేనండి మేము కోసింది చేను. ఫస్ట్ కోత కోసాం ఇది.
ఫస్ట్ ఇదే కోసారు. ఓకే ఓకే, చూస్తున్నాం సార్ మనము.
తర్వాత ఏరేశ్వర కోసుకుంటూ వస్తున్నాం.
ఇదిగోండి చూడండి, మళ్ళీ ఏ విధంగా బేరింగ్ ఉందనేది మనం చూస్తున్నాము. ఒక కోత అయిపోయింది, అయినా కానీ మళ్ళీ రెండో కోత కింద చూడండి ఏ విధంగా మనకు బేరింగ్ ఉందనేది. తాళే ఉన్నది తగిలింది సార్ మీకు?
లేదులేండి, తాలు 10 క్వింటాలు ఏమైనా వచ్చి ఒక 30 కేజీలు వచ్చింది.
10 క్వింటాల మీద 30 కేజీలు ఓన్లీ.
30 కేజీలు వచ్చింది.
అబ్బాబ్బాబ్బాబ్బా, 10 క్వింటాల మీద సార్.
అంటే ఈ సంవత్సరం కాలు తక్కువగానే ఉందిలే,
సార్ మీ అనుభవం ప్రకారము 10 క్వింటాల మీద 30 కేజీలు అంటే ఏం సార్?
చాలా తక్కువ అండి,
చాలా తక్కువగా సార్.
చాలా తక్కువ.
చాలా తక్కువ, అది నెగ్లిజిబుల్.
సార్ ఇవాళే కాదు సార్, మనం గత 5 ఏళ్ళ నుంచి కూడా ఈ విత్తనంలో ఎవరు చెప్పినా అదే మాట చెప్తారు, తాలు అనేది చాలా తక్కువ ఉంటుంది ఎలాంటి వాతావరణంలో అనేది. ఎందుకంటే ఈ సంవత్సరమే మనం గమనించొస్తారు, ఎందుకంటే ఈ సంవత్సరం పడిన తుఫాన్లు ఎప్పుడు పడలేదు, కానీ అలాంటి వాతావరణాన్ని కూడా తట్టుకుని తాలు 30, ఇవాళ తాలు అనేది పెద్ద సమస్య అయిపోయింది సార్ మార్కెట్లో.
పర్లేదు.
అలాగే మన మణికంఠ సీడ్స్ బ్రహ్మారెడ్డి గారిని ఒకసారి ముందు రారా సార్. సార్ మీరు మాకు కావేరి 206 వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు ఈ మార్కెట్లో బాగా చేసి పెడుతున్నారు. మీ అనుభవం చెప్పండి సార్ కావేరి 206 మీద.
రైతు ఎవరికి ఇచ్చినా బాగుంది అంటున్నారు. 30 క్వింటాలు తక్కువ తగ్గకుండా పండుతుంది. కాయ సైజు కానీ తాళ్ళు తక్కువ, విత్తనం అయితే మంచి వెరైటీ.
ఓకే, ఈ చూడండి మనకి ఈ స్టెప్ మనం సెకండ్ స్టెప్లో కూడా ఏ విధంగా ఫస్ట్ కాయ ఏ కాయ అయితే వస్తుందో సేమ్ అదే కాయ మనకి చివరి వరకు ఉండటం అనేది జరుగుతూ ఉంది.
సేమ్ చివరి దాకా ఉంటుంది.
సో ఇది thank you Brahma Reddy గారు. సార్ మనకి అనంతలక్ష్మి రామకృష్ణ గారు, రామారావు గారు అబ్బాయి అంటే మార్కెట్లో తెలియని వాళ్ళు అంటూ ఉండరు. సార్ మీ అనుభవం చెప్పండి సార్, గత 5 ఏళ్ళ నుంచి విత్తనం అమ్ముతున్నారు.
వెరైటీ 5 ఇయర్స్ నుంచి ఇస్తున్నాం అండి 206 అనేది. ఫార్మర్ రెస్పాన్స్ ఎక్సలెంట్గా ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఫార్మర్ బాగా చదువుతుంది ఏంటంటే వైరస్ని బాగా తట్టుకుంటుందని, పూత ఇది ఓపెన్ టైప్లో ఉండటం వల్ల ఏ మందు కొట్టినా కూడా మనకి రియాక్షన్ వెంటనే పూత పిందె ఇవ్వటం కానీ చాలా బాగుందని చెప్పి చెబుతున్నాడు ఫార్మర్.
అవును సార్,
అందువల్ల ఏంటి అంటే ఇప్పుడు మనం ప్రధానంగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి మన తామర పురుగు బాగా ఎఫెక్టబుల్గా ఉంది.
అవును సార్,
దానికి ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కావట్లా. ఈ వెరైటీ ఏంటంటే పూత ఓపెన్గా ఉంటుంది. ఇప్పుడు మనం 11, 12 టైంలో ఉన్నాం అప్రాక్సిమేట్లీగా. ఈ టైంలో కూడా మనకు పూత కనబడుతుంది.
అవును సార్.
ఈ టైంలో దాదాపుగా కొన్ని చేలల్లో పూతలు కనపడవు అసలు.
అవును సార్, మళ్ళీ మళ్ళీ తోటలా కనపడుతుంది సార్ ఇప్పుడు కూడా.
అంటే ఈ ముడుచుకున్న పూతలు ఏమైనా ఉంటే కనుక చాలా ప్రాబ్లమేటిక్ ఉంది. ఓపెన్ టైప్ ఫ్లవర్ ఉండటం వల్ల ఏంటంటే ఏ మందు కొట్టినా కూడా మీరు ఈవెన్ చిన్న మందు రోగా రక్తార లాంటి చిన్న మందు కొట్టినా కూడా పూత పిందైపోయి Flower మనకి ఈల్డ్ హై ఈల్డింగ్ వచ్చే కెపాసిటీ ఉన్న వెరైటీ ఇది.
అదే sir. Okay sir, thank you sir, thank you very much sir. Sir మన భవానీ సీడ్ సెంటర్ గుంటూరు నుంచి నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. సార్ మీ అనుభవాన్ని చెప్పండి సార్, ఎందుకంటే మీరు కూడా గత 5 ఏళ్ళ నుంచి విత్తనాన్ని చేస్తూ ఉన్నారు.
దాదాపు 4-5 సంవత్సరాల నుంచి 206 విత్తనం మనం రైతులకు ఇవ్వడం జరుగుతుందండి. ఇచ్చిన రైతులు కూడా ఏంటంటే రిపీట్ అయ్యి వస్తూ ఉన్నారు. ముందు దీంట్లో ఉన్న లక్షణాలు ఏంటంటే కాయ కింద దించి కాపు మనకి ఒకే యూనిఫామ్ సైజ్ అనేది ఉంటుంది. మీరు గమనించినట్టయితే రైతు ఆల్రెడీ దాదాపు ఈ ఎకరంలో 10 క్వింటాలు ఆల్రెడీ కోసారన్నాడు. మళ్ళీ కాపు చూడండి, మళ్ళీ ఎట్లా ఉందంటే కింద దించి అలానే ఉంది. కాయ సైజు కూడా చూడండి, ఎక్కడ మనకి పై కాపు వచ్చేసరికి కూడా మీకు ఎక్కడ సైజ్ అనేది అన్ని యూనిఫామ్లో ఉంటుంది.
అది అమ్మాము ఫస్ట్ కోత 14,500 కన్నా ఫస్ట్లో బాగానే పోతుంది.
కాయ కూడా ఏంటంటే యూనిఫామ్ ఉండి ప్లస్ గింజ శాతం కూడా కాయలు ఎక్కువ ఉండటం వల్ల ఇది ఏమవుతుందంటే కాటా అనేది ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు రేటు 13,000 13,000. అయితే అన్ని చేలు అర్థం కావట్లే. మీరేమో ఏసీ 15,000 వస్తుంది.
దీంట్లో దాదాపు ఏంటంటే ఎకరానికి 30 ప్లస్లు తీసిన రైతులు కూడా ఉన్నారు. వాళ్ళ అనుభవాలు కూడా మనకు చెప్పారు. ప్రతి సంవత్సరం ఏంటంటే ఇది
పోయిన సంవత్సరం 30 వచ్చింది నాకు. 30 వచ్చింది.
ఎకరే.
సార్ మన సార్ చెప్పేది నాగేశ్వరరావు గారు, ప్రతి రైతు కూడా ఇది చాలా గొప్పగా ఉందని చెప్పి చెప్తున్నారు. ఒక్కసారి రైతు అనుభవాన్ని విందామండి మా మాటల్లో, రైతు అనుభవం ఎలా ఉందనేది. సార్ ఇప్పుడు మీరు 206 వేశారు, ఈ సంవత్సరమైనా ఇంతకు ముందు వేశారు?
నేను రెండు సంవత్సరం చేస్తున్నాను.
2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. పోయిన సంవత్సరం ఎలా వచ్చింది అనిపించింది సార్ మీకు?
నీరు కూడా వేసి పోయిన సంవత్సరం బాగుంది, 30 క్వింటాలు లెక్క తీసాము.
30 క్వింటాల లెక్క తీశారు.
అందువల్ల ఈ సంవత్సరం నేను మళ్ళీ 3 ఎకరాలు, పోయిన సంవత్సరం ఎకరం వేసింది ఇది విత్తనాన్ని, 3 ఎకరాలు వేసుకున్నాను.
ఈ సంవత్సరం 3 ఎకరాలు వేశారు. వినండి సార్ రామకృష్ణ గారు, పోయిన సంవత్సరం ఎకరం వేశారు, ఈ సంవత్సరం 3 ఎకరాలు వేశారు. అంటే పెంచారు కదా సార్? ఖచ్చితంగా శ్రీనివాస్ గారు పెంచారు కదా సార్?
మన ఊళ్ళో చాలా పడ్డాయండి. మన ఎర్లపాడులో ఈ విత్తనం చాలా పడింది.
ఎర్రబడ బాగా పడింది,
చాలా పడింది.
కనీసం 60-70 ఎకరం ఉంటుంది నాకు తెలిసి.
ఈజీగా ఉంటుంది.
ఓకే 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 సార్, మీరు 5 ఎకరాలు తెచ్చారు.
ఒక 50 ఎకరం పైన కానీ తగ్గదు.
నాదే పెట్టాలి.
Thank you sir, నమస్తే. మీ పేరు సార్?
కేశవల.
చేసారు.
కేశవ్ గారు.
ఓకే సార్, ఇప్పుడు ఒక చిన్న ఇది, మీరు ఇప్పుడు 10 క్వింటాల చొప్పున తీసారు అన్నారు కదా, 9 క్వింటాల చొప్పున ఎకరానికి అంటే 27 క్వింటాలు తీశారు.
9.5 అయింది.
27 క్వింటాలకి మీకు 90 కేజీలు మాత్రమే తాలు వచ్చింది, అంతే కదా సార్?
అంతే వచ్చింది. 2 టిక్కీలు తాలే వచ్చింది.
మీరు ఎంత ఏ రేటుకి అమ్మారు సార్ దీన్ని?
14.5కి అమ్మామండి. ఫస్ట్
14.5 అంటే ఒక నెల రోజుల క్రితం సార్?
20 రోజులు అవతల ఫస్ట్
ఫస్ట్ కోత
20 రోజులు అవుతుంది.
కోత మాది.
అదేం సార్, ఆ రోజు అప్పుడు 12,000 రేటు,
కాదు కాదండి,
లేదు, బెస్ట్
15.
14.5 స్టార్టింగ్ ఉంది అప్పుడు.
క్వాలిటీ.
తర్వాత తగ్గుతా వచ్చింది.
14.5 స్టార్టింగ్ సార్. ఆ రోజున వేరే రకాలు ఎంత ఉన్నాయి రేటు?
తర్వాత తగ్గింది. అప్పుడు వచ్చేటప్పటికి అయ్యి కుడిడంగా ఒక 500 అటు ఇటు నడుస్తున్నాయి, ఎక్కువగా ఉంది.
అంటే ఇది ఒక 500 ఎక్కువ పడిందా?
కానీ సైజు ఉంది, సైజు ఉంది, కాయ సైజు ఉంది కాబట్టి, నీట్గా ఉంది కాబట్టి కొన్నారు మనం.
ఎందుకు 500 రూపాయలు 1000 రూపాయలు ఎక్కువ పడింది సార్? కరెక్ట్ సార్. కాయ ఈ క్వాలిటీ వస్తుంది మనకి. ఈ క్వాలిటీ రావడం వలన ఈ కలర్ వాల్యూ, ఎందుకంటే ఈ కలర్ వాల్యూ అనేది చాలా గొప్పగా ఉంటుంది ఈ వెరైటీలో. మార్కెట్లో ఉన్న వెరైటీస్తో పోల్చుకుంటే 206 అనేది ఆ వెరైటీ రంగే వేరని చెప్తారు.
రంగు రంగు బాగుంది.
ఎందుకంటే gold spot colour, sorry Thums Up colour వచ్చేసి బ్లడ్ సారీ ఎరుపు నలుపు మిక్స్ అయిన కలర్ ఉండటం వలన, గింజ చివరి వరకు ఉండటం వలన తాలు అనేది ఎక్కడ రాకుండా ఈ వెరైటీ అనేది ఇంత గొప్పగా ఉండటం జరుగుతుంది. మేము ఎర్లపాడు గ్రామ రైతులకి అలాగే వచ్చిన మా డిస్ట్రిబ్యూటర్లందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుని కావేరీ సీడ్ కంపెనీ వారి ఫీల్డ్ ఇప్పుడు మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you sir, thank you very much అందరికి కూడా.
Sir Rajesh Varma sir.
Phone చేస్తున్నారా?
రండి.